Hello friends, Brahmamudi serial December sixteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్ కంపెనీకి బ్యాంక్ ఎంప్లాయీస్ ఇద్దరు వచ్చి మీ తాతయ్య గారు షూరిటీగా సంతకం పెట్టారండి, ఆ కంపెనీకి సంబంధించిన బోర్డు తిప్పేసారు, ఆ వంద కోట్లు మీరే కట్టాలని చెప్తే రాజు అయితే షాక్ గురవుతాడు. ఈరోజు ఎపిసోడ్లో రాజు ఏం చేయబోతాడు ఏంటి అనేది అయితే తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇంకా ఆ రాజు ఆఫీస్కి వచ్చి వాళ్ళు అలా చెప్పడంతో రాజు సంతకం పెడతాడనమాట. వాళ్ళ తాతయ్య గారు పరుగు పోకుండా సంతకం పెడతాడు. ఇంక ఇప్పుడు వాళ్ళకి చెల్లించాల్సిన డబ్బు ఎలా చెల్లించాలా అని చెప్పేసి ఆలోచిస్తూ కారు కూడా ఎక్కకుండా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళిపోతాడనమాట. ఇంకా చిట్ ఫండ్ కంపెనీ ఓనర్ నందగోపాల్ని పట్టుకుని సమస్యకి ఏదైనా పరిష్కారం దొరుకుతుంది అనుకుని రాజు అంటాడు. ఇంకా ఇంతలో తనకి గుర్తొస్తాడనమాట. తన స్నేహితుడైన పోలీస్కి ఫోన్ చేసి నందగోపాల్ ఇంటి అడ్రస్తో పాటు అతడికి సంబంధించిన పూర్తి వివరాలు తనకు కావాలని చెప్తాడు. పోలీస్ అధికారి తెలుసుకొని వాడు ఒక ఫ్రాడ్ వాడిని అని చెప్పి అతని అడ్రస్ అయితే చెప్తాడనమాట. కావ్య వంట చేస్తుండగా కిచెన్లోకి రుద్రాణి వస్తుంది. వచ్చి ఏం చేస్తున్నావు అంటే దోసకాయ పప్పు చేస్తున్నాను అంటే, నిన్న అదే చేసావు, నిన్న వేరే చేశాను కదండి, నువ్వు రోజు చేసే వంటలన్నీ ఒకేలా ఉన్నాయి, పేర్లలో తప్ప రుచిలో మార్పు ఏం లేదని సెటైర్లు వేస్తుంది. ఈలోగా ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తుంది. ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీగా కనిపించడంతో ఇంట్లో ఏమున్నాయో లేవో చూసి నువ్వే తెప్పించాలి కదా అని కావ్యతో అంటుంది. ఇదేంటి పాలు కూడా లేవండి, ఇంట్లో పాలు లేవు వండి ఒలికిపోయాయంటే, ఒలికిపోయాయా మేము తా లేక మేము తాగడం ఇష్టం లేక తెప్పించలేదని చెప్పి కావ్యతో ధాన్యలక్ష్మి కూడా గొడవ పడుతుంది. మనం ఆకలితో ఉంటే కావ్యకు ఆనందంగా ఉంటుందని చెప్పి ధాన్యలక్ష్మిని రుద్రాణి మరింత రెచ్చగొడుతుంది. మా నాన్నగారు ఆస్తి నీ పేరు మీద రాయగానే కళ్ళు నెత్తికెక్కాయి, వదిన తాళాలు లేవుగానే మా అందరినీ నెత్తినెక్కి ఆడాలని అనుకుంటే కుదరదు అని చెప్పి కావ్య నానా మాటలంటుంది రుద్రాణి. అర్థం పర్థం లేకుండా ఎందుకు మాట్లాడుతున్నారని కావ్య అనగానే పెద్దరికంతో నిన్ను ఒక మాట అనే అధికారం కూడా మాకు లేదా అంటూ గొడవను సర్దిపుచ్చుకుంటారు రుద్రాణి ధాన్యలక్ష్మి. మేము ఇలాగే మాట్లాడతామని అంటారు. ఇంకా అలాగే కావ్య నాకు కావాల్సినవి తెప్పించు, నా రూమ్లో ఏసీ పనిచేయట్లేదు, షవర్ పనిచేయట్లేదు, బాత్రూంలో సబ్బులు అరిగిపోయాయి, తొందరగా రిపేర్ చేయించు, నీలాగా ముక్కలైన దాకా ఉంచకుండా సగం అరిగిపోయాయి, కొత్త సబ్బులు వేయించు అని చెప్పేసి రుద్రాణి అయితే కావ్యకు బాగా ఆర్డర్ వేస్తుందనమాట. ఇంకా కావ్యను ఆర్డర్ ఎత్తించావని చెప్పి ధాన్యలక్ష్మిని తెగ మెచ్చుకుంటుంది రుద్రాణి. ఈ ఫైర్ ముందు నుంచి ఉంటే మన ఆస్తి మనకి ఎప్పుడో వచ్చేది కదా అని చెప్పి రుద్రాణి అంటుంది. ఇన్నాళ్ళు మంచిగా ఉంటే తను ఎవరూ పట్టించుకుని నన్ను ఎవరు పట్టించుకోలేదు, ఇక నుంచి ఇలాగే ఉంటానని చెప్పి ధాన్యలక్ష్మి అయితే అంటుంది. ఇంక ఈలోగా చిట్ ఫండ్ ఓనర్ నందగోపాల్ ఇంటికి వస్తాడు రాజు. కానీ అతను ఇంట్లో లేడని వాచ్మెన్ చెప్తాడు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇంకా వాచ్మెన్ నుంచి ఎలాగైనా ఇన్ఫర్మేషన్ కనుక్కోవాలని చెప్పి రాజు ఒక డ్రామా అయితే ఆడతాడు. మీ ఓనర్కి నేను ఒక యాభై లక్షలు ఇవ్వాలి, ఆ డబ్బు ఎందుకు వచ్చానంటే రాజు అంటాడు అనమాట. ఆ మాటలు నిజమేనని నమ్మిన వాచ్మెన్ నందగోపాల్ ఎక్కడ ఉంటాడో అడ్రస్ చెప్తాడనమాట. ఇది రాజు ఇంకా అటు వెళ్ళిపోయేలోపు మనకి మళ్ళీ ఇంట్లో అయితే మనకి ప్యారలర్గా చూపిస్తున్నారు అనమాట. ఈరోజు సీరియల్ అంతా రాజుని ఇంట్లో కావ్యని ఇద్దరు అటు వాళ్ళు ఇటు ఈమెని బాగా ఆట ఆడుకుంటున్నారు. అది ఎలాంటిది ఇంకా ధాన్యలక్ష్మికి ఖరీదైన చీర కొనుక్కుంటుంది. డిజైనర్ ఇంటికి పిలిపించి మరి ఆ చీరని మీకు ఆ డిజైనర్ అయితే ఆవిడకి ఇలా ఇస్తే పొగుడుతుంది, మేడం మీరు ఏజ్ తక్కువ ఉంటారు, ఈ చీర కట్టుకుంటే ఇలా ఉంటా అలా ఉంటా అని చెప్పేసి ధాన్యలక్ష్మికి అయితే కొండ మీద కూర్చోబెడుతుంది అనమాట. ఇంకా ఆ చీర కోసం మూడు లక్ష మూడు లక్షల డబ్బులు కావాలని చెప్తుంది. కావ్యని పిలిచి మూడు లక్షల డబ్బులు కావాలని అడిగితే మూడు లక్షల అని నోరు తెరుస్తుంది అనమాట కావ్య. అయినా కూడా ఏంటి అలా అంటున్నావు తెచ్చుకురాపో అన్నా కానీ తీసుకొచ్చిస్తుంది కావ్య. అయినా డిజైనర్ వెళ్ళిపోయిన తర్వాత కావ్యతో గొడవ పడుతుంది. ఎవరి ముందు ఎలా నడుచుకోవాలో తెలీదా అంటూ అరుస్తుంది అనమాట. డిజైనర్ ముందు కావాలని నా పరువు తీసావని చెప్పి రచ్చ రచ్చ చేస్తుంది మన ధాన్యలక్ష్మి అత్తయ్య. నాకు అంత డబ్బు ఖర్చు పెట్టే అర్హత లేదని అనుమాని అవమానిస్తున్నావా నానా యాగి చేసి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకోసారి బయట వాళ్ళ ముందు నన్ను తక్కువ చేస్తే ఊరుకునేది లేదని చెప్పి కావ్యకు గట్టిగా వార్నింగ్ ఇస్తుంది ధాన్యలక్ష్మి. నేను ఇంటి బాధ్యతలు తీసుకున్న తర్వాతే తను నన్ను ఇరికించడానికి రుద్రాణి ధాన్యలక్ష్మి లక్షలు ఖర్చు చేస్తున్నారు అని చెప్పి కావ్య అయితే డౌట్ పడుతుంది. ఇస్తే ఒక గొడవ, ఇవ్వకపోతే ఒక గొడవ, పెద్ద చిక్కే వచ్చి పడిందని కావ్య మనసులో అనుకుంటుందన్నమాట. ఇంకో ఇటుపక్క రాజు నందగోపాల్ రాజుకి పోలీస్ ఫోన్ చేసి నందగోపాల్ పెద్ద ఫ్రాడ్ అని చెప్పి చాలామంది అమాయకుల జీవితాలతో ఆడుకున్నాడని చెప్పి పోలీస్ ఆఫీసర్ రాజుకు చెప్తాడు. రాజు ఆవేశంగా నందగోపాల్ ఉన్న ఫామ్ హౌస్కి వస్తాడు. రాజు ఫామ్ హౌస్కి వస్తున్న విషయం తెలియని నందగోపాల్కి అయితే తెలిసిపోతుంది. అక్కడి నుంచి పారిపోతాడు అతను. రాజు ఆవేశంగా నందగోపాల్ కోసం ఫామ్ హౌస్లోకి వెళ్ళిపోతాడు. అక్కడ సెక్యూరిటీ గార్డ్ అతన్ని ఆపి, సార్ మా సార్ లేరు, ఫారెన్ వెళ్ళారని చెప్తాడు. అది దొరికినట్లు దొరికి పారిపోవడంతో ఏం చేయాలో తెలియక రాజు అయితే ఆలోచనలో పడతాడనమాట. మళ్ళీ ఇంట్లో చూపిస్తారనమాట. ఇంట్లో ఏం జరుగుతుందంటే రుద్రాణి ధాన్యలక్ష్మి షాపింగ్ అయిపోయింది. ఇప్పుడు స్వప్న వస్తుందన్నమాట. స్వప్న షాపింగ్ కోసం లక్షన్నర కావాలని కావ్యని అడుగుతుంది. ఏంటక్క ఇంటిల్లు పాది కొంటున్నావా ఏంటి, అంత డబ్బు ఎందుకని, మామూలుగా ఆన్లైన్లో షాపింగ్ అంటే వెయ్యి పదిహేను వందలు సరిపోవా అని స్వప్నతో అంటుంది కావ్య. వెయ్యి పదిహేను వందలు కనకం కూతురుగా ఉన్నప్పుడు ఇప్పుడు దుగ్గిరాల వారి ఇంటి కోడల్ని లక్ష లక్షన్నరగా ఖర్చు చేయాలి అని అంటుంది. పుట్టింట్లో ఉన్నప్పుడు వందల్లో ఖర్చు పెట్టాలి, అత్తింట్లో ఉన్నప్పుడు లక్షల్లో ఖర్చు పెట్టాలంటూ లాజిక్లు మాట్లాడుతుంటే ఆమె అడిగినంత డబ్బు ఇస్తుంది కావ్య. నేను అడిగిన తను అడిగినంత డబ్బు ఇవ్వగానే ఆనందంతో కావ్యకు ముద్దు పెడుతుంది అనమాట స్వప్న. అప్పుడే మనకి ఇదేంటి తన రుద్రాణి వస్తుంది. స్వప్నకు కావ్యకు డబ్బు ఇస్తున్న టైంలో అక్కడికి ఎంట్రీ ఇస్తుంది మన రుద్రాణి. మీ అక్క అడిగినంత డబ్బు మీ అక్కకైతే అడిగినంత డబ్బు ఇస్తున్నావు, అదే నేను అడిగితే మాత్రం ఎందుకు ఖర్చు చేస్తున్నావు అంటూ ఆరాలు తీస్తున్నావా అని చెప్పి కావ్య మీద కోపపడుతుంది రుద్రాణి. నువ్వు ఎంత ఖర్చు చేస్తున్నా లెక్కలన్నీ నా దగ్గర ఉన్నాయి, నువ్వు అత్త నువ్వు ఎంత ఖర్చు చేస్తున్నావో నీ లెక్కలన్నీ నా దగ్గర ఉన్నాయి, ఎక్కువ మాట్లాడితే ఆ లెక్కలన్నీ బయట పెడతాను, నీకు కావ్య డబ్బులు ఇవ్వకుండా చేస్తానని చెప్పి రుద్రానికి వార్నింగ్ ఇస్తుంది స్వప్న. నువ్వు బెదిరిస్తే భయపడేవాళ్ళు ఎవరూ లేరని అంటుంది స్వప్న రుద్రాణి. నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు రుద్రాణి, కోడలపై రివర్స్ అటాక్ చేయబోతుంది, మాటలతో సరిపెట్టని సంతోషించండి అని చెప్పి రుద్రాణి నోరు మూయిస్తుంది స్వప్న. తాళాలు తేలిగ్గానే ఉన్నాయి కానీ బాధ్యతలు చాలా బరువుగా ఉన్నాయని చెప్పి కావ్య అనుకుంటుంది. ఇంకో వాళ్ళ అక్క కూడా చెప్తుంది, అక్క ఆవిడ అన్నదాని కాదు కానీ నువ్వు కూడా ఇంత ఖర్చులు పెట్టకూడదు, ఖర్చులు తగ్గించుకో అంటే నీకు ఎలాగో ఆచరణ అనుభవించే కోరిక లేదు, నన్నైనా అనుభవించని అని చెప్పేసి వెళ్ళిపోతుంది అనమాట స్వప్న. ఇంకా రాజు రాగానే ఇంటి బాధ్యతలు అతనికి అప్పగించాలని ఫిక్స్ అవుతుంది కావ్య. ఇంకా నందగోపాల్ ఎక్కడా కనిపించకపోవడంతో రాజు కంగారు పడతాడు. అతను ఎలాగైనా పట్టుకోవాలని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తాడు. తాతయ్య గారు తమ తరపున కావ్యకు డబ్బు దానం చేసి, ఇంకా ఈరోజు ఎపిసోడ్ అయిపోయింది, కమింగ్ అప్లో వస్తుందన్నమాట. తాతయ్య గారి తరపున కావ్య అనాథలకు డబ్బు దానం చేస్తుందన్నమాట. దాన ధర్మాల కోసం ఆస్తి మొత్తం ఖర్చు చేసేలా ఉన్నామని చెప్పి రుద్రాణి పంచులేస్తుంది. వంద కోట్ల గురించి ఆలోచిస్తూ రాజు కూడా చాలా టెన్షన్లో ఉంటాడు. కాఫీ తీసుకొచ్చిన కావ్యపై ఫైర్ అవుతాడు. అసలు ఏంటి ఇప్పుడు నువ్వు కాఫీ తాగాల, కాఫీ తాగకపోతే నువ్వు కూడా నా పైన ఫైన్ వేస్తావా, ఎంత కట్టాలి, లక్ష కోట్ల ఎంత చెప్పని ఎగిరెగిరి పడతాడు. ఇంకా దాంతో కావ్య అయితే ఆలోచనలో పడుతుంది అనమాట. ఏంటి ఈయన ఇలా సీరియస్ అవుతున్నాడు, ఏం జరిగింది ఏంటి అనేది. ఇంక ఈరోజు సీరియల్ ఎక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి చూద్దాం రేపైనా రేపటి ఎపిసోడ్లో అయినా ఆ వంద కోట్లు కట్టే సమస్య నుంచి రాజు బయటపడతాడా, కావ్య ఏంటి వాళ్ళ పెత్తనాల మీద నుంచి బయటపడుతుందా ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ వీడియో మీకు చివరి వరకు చూస్తున్నట్లయితే thank you so much for watching.